ఇప్పుడు ఏంటంటే వాడు యుద్ధం డ్రాప్ అంటే కనుక పాకిస్తాన్లో ప్రభుత్వం కూలిపోద్ది.
హ్మ్.
ఎప్పుడైనా మీరు చూడండి, యుద్ధం ముగిసిన ప్రతిసారి పాకిస్తాన్లో ప్రభుత్వాలు కూలిపోయినాయి.
హుహు. హ్మ్. హ్మ్.
అప్పుడు నవాజ్ షరీఫ్ని దించి, అప్పుడు నవాజ్ షరీఫ్ని ముందు అప్పుడు ఫస్ట్ చేసింది నవాజ్ షరీఫ్ కార్గిల్ యుద్ధం, వాడే ఆ పెంట పెట్టింది.
హ్మ్. హ్మ్. కానీ ఎక్కువ రోజులు
చివరికి మనం వెళ్ళి అటాక్ చేశాక ఏం చేశాడు నవాజ్ షరీఫ్, ఇదే ముషారఫ్ చేసింది ఆ రోజున అరాచకం.
హ్మ్. హ్మ్.
ముషారఫ్ చేసిన దరిద్రానికి మనం వరుసపెట్టి యుద్ధం చేసి వాళ్ళని లేపేస్తుండేటప్పటికి నవాజ్ షరీఫ్ ద్వారా చర్చలు పెట్టించాడు.
హ్మ్.
నవాజ్ షరీఫ్ కంట్రోల్ చేశాడు, అయ్యా నాకు తెలియకుండా ముషారఫ్ చేశాడు ఈ దరిద్రం అని చెప్పేసి.
హ్మ్.
సీన్ కట్ చేస్తే ఆ ముషారఫ్ నవాజ్ షరీఫ్ని పక్కకు పెట్టేసి జైల్లో పెట్టేసి ఈడు అధ్యక్షుడైపోయాడు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు కూడా ఆసిఫ్ మునీర్ అధ్యక్షుడు అవ్వడం కోసం, ప్రధానమంత్రి అవ్వడం కోసం ఇతన్ని లేపేస్తానికి చూస్తున్నాడు అన్నటువంటిది ఒక ఆస్పెక్ట్ ఉంది.
హుహు.
ఏది షాబాజ్ షరీఫ్ని లేపేయడానికి, లేదా జర్దారి ఇప్పుడు అధ్యక్షుడి ప్లేస్ ఆక్యుపై చేయడానికి ప్రయత్నం చేస్తున్నాడు అన్నటువంటిది కూడా ఉంది.
హ్మ్. అవును. ఆహా! ఓకే. హ్మ్.
కాబట్టి వాళ్ళ అంతర్గత ఫైటింగ్ అయితే నడుస్తుంది, దాని మీద ఆధారపడి ఉంది యుద్ధం ఆగటం.
కానీ ఎక్కువ రోజులు కొనసాగించడం వల్ల పాకిస్తాన్ పూర్తిగా ఆర్థికంగా దెబ్బతింటది, నష్టపోతది అనేది కూడా కొన్ని అంచనాలు చెప్తున్నారు కదా! అలా కూడా.
దాని దగ్గర ఏముందనేది పంది కోల్పోవడానికి ఏముంటుంది?
హ్మ్. అంటే అప్పులు అప్పులు చేసేసి ఒకవేళ నిజంగా రష్యా నుంచి సహాయం తీసుకున్నా.
ఏ ఇచ్చేవాడెవడు అప్పులు?
హ్మ్.
అప్పులు ఇచ్చేవాడెవడు వాడికి?
హ్మ్.
చైనానే ఇవ్వట్లేదు బొమ్మంటోంది.
చే హుహు.
ఈ ఐఎంఎఫ్లు వీళ్ళు ఇచ్చేది కూడా ఏంటంటే
హుహు.